మరో 2 రోజుల్లో ఎన్నికల ప్రచార ఘట్టం ముగియనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారాన్ని పరిశీలిస్తే mangalagiriలో ప్రత్యేకత ఏర్పడింది. ప్రతిష్టాత్మకంగా లోకేష్ ప్రచారం సాగుతోంది. చంద్రబాబు నాయుడు కుటుంబం మొత్తం ఇక్కడే ఉండి ప్రచారం నిర్వహిస్తున్నారు. అధికార పార్టీ వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్యను గెలిపించేందుకు వైసీపీ యంత్రాంగమంతా mangalagiriలోనే ఉంది. సీఎం జగన్కు ఈ స్థానం తన ప్రతిష్టకు సంబంధించింది. ఎంత డబ్బు ఖర్చైనా లోకేష్ గెలవకూడదు అన్నది ప్రధానం. ఇదిలా ఉంటే ఒక్క పైసా ఖర్చు లేకుండా అధికార పార్టీతో పాటు 3 పార్టీలు కలిసిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి లోకేష్ను కూడా వణికిస్తున్నాడు ఇండియా కూటమి బలపరిచిన CPM అభ్యర్థి Jonna శివశంకర్. నామినేషన్ వేసిన నాటి నుంచి jonna ప్రచారం ఇతర పార్టీల కన్నా భిన్నంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకుల్లో ఎవరీ jonna అన్న ప్రశ్న తలెత్తింది. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే మన ఎర్ర సూర్యుడు ప్రచారానికి శ్రీకారం చుడుతున్నారు. రోడ్డుపైకి రావడంతోనే జొన్నాకు అపూర్వ స్వాగతం. అలా మొదలైన ప్రచారం రాత్రి వరకు సాగుతోంది. ఎక్కడ చూసినా జొన్నాకే ఓటు వేద్దాం, మన సమస్యలు మనమే పరిష్కరించుకుందాం, నిత్యం మనతో ఉన్న మన నాయకుడినే గెలిపించుకుందామంటూ ఓటర్లు ఒక నిర్ణయానికి వచ్చేశారు. జాతీయ నాయకుడు సీతారాం ఏచూరి సభ అనంతరం జొన్నాకు విజయం మరింత చేరువైంది. ఏచూరి మాటలు ఓటర్లను ఆకట్టుకున్నాయి, ఆలోచింపచేశాయి. jonna కోసమే ఢిల్లీ నుంచి వచ్చాను, జొన్నాదే విజయం, విజయం తర్వాత మళ్లీ వస్తాను అంటూ సాగిన ఏచూరి ప్రసంగం ఆకట్టుకుంది.
ఈ ఇండియా కూటమిని వాళ్ళ అభ్యర్థుల్ని మీరు బలపరుస్తారని భావిస్తూ, అది ఒక మన చరిత్రాత్మక ఒక బాధ్యతని మీరు నిర్వహిస్తారని భావిస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. మోదీ గారి గద్దీ దించిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తాను మన ఆంధ్ర రాష్ట్రానికి. మనందరం కలిసి సెలబ్రేట్ చేద్దాం, మన దేశాన్ని మనం కాపాడుకుందాం.
అదే సభలో Jonna శివశంకర్ ప్రసంగం భిన్నమైన కోణంలో ఉంది. ఏ రాజకీయ నాయకుడు, అందులో పోటీలో ఉన్న అభ్యర్థి ఎవరూ అలా మాట్లాడరు. అంత ధైర్యం ఉండదు. అందుకు ఎంతో గట్స్ కావాలి. ఏ అభ్యర్థి అయినా నాకు ఎందుకు ఓటు వెయ్యరు అని ప్రజల్ని అడుగుతారా? ఎందుకు ఓటు వెయ్యరో చెప్పగలరా? ఈ కారణం చేత నీకు ఓటు వెయ్యడం లేదు శివశంకరా అని చెప్పగలరా? ఇలా ప్రశ్నించే ధైర్యం ఏ అభ్యర్థికైనా ఉంటుందా? అది ఒక్క శివశంకరుడికే ఉంది. సరే, మీరు చెప్పకపోయినా నాకే ఓటు ఎందుకు వెయ్యాలో చెబుతున్నా, జాగ్రత్తగా ఆలోచించండి. విద్యార్థి దశ నుంచి 5 దశాబ్దాలుగా కరుడుగట్టిన కమ్యూనిస్టుగా ఒకే పార్టీలో ఉన్నా రోజుకో పార్టీ మారే ఈ రోజుల్లో ఈ విధంగా ఎర్రజెండా కిందే ఉండడం తప్ప. 20 సంవత్సరాల పాటు ఉండవల్లి సర్పంచ్గా పనిచేశా, పేదలకు నీడ కల్పించా, అభివృద్ధిలో ఉండవల్లి ఏ స్థానంలో ఉందో మీకు తెలుసు. ఈ ఎన్నికల్లో మద్యం, డబ్బు పంచనందుకా, 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉన్నందుకా, రాజకీయం చేస్తూ ఆస్తులు సంపాదించుకోనందుకా?
జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేసినందుకా? కార్మికులకు పేదలకు అండగా ఉన్నందుకా? పేదల సమస్యల పోరాటంలో పోలీస్ లాఠీ దెబ్బలు తిన్నందుకా? అరెస్టులు జైలుకు వెళ్లినందుకా? అవినీతి అక్రమాలు చేయనందుకా? ఇలా తనకు ఎందుకు ఓటు వేయకూడదు అంటూ jonna వినూత్న రీతిలో చేస్తున్న ప్రచారం ప్రజలను ఆలోచింపచేస్తుంది. మీకు అది చేస్తాం ఇది చేస్తామంటూ ప్రచారం చేసేవారే కానీ Jonna శివశంకర్లా ఓటు ఎందుకు వెయ్యరు అని దమ్ము ధైర్యం ఉన్న అభ్యర్థి ఎవరైనా ఇప్పటి వరకు మీకు కనిపించారా? కనిపించరు. అందుకే జొన్నాకే ఓటు వేద్దాం, న్యాయంగా ధర్మంగా నా ఓటును వినియోగించుకున్నా అన్న ఆత్మ సంతృప్తి చాలు అంటూ ఓటర్లు 13వ తేదీన జొన్నాకు ఓటు వేసేందుకు చీమల దండులా కదలనున్నారు.